హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ ఒక వీడియోతో ముందుకు వచ్చేసాను. నేను నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే ఒకరికి షేర్ చేయండి అబ్బా, నచ్చకపోతే ఇద్దరు ముగ్గురికి షేర్ చేయొచ్చు కదా. షేర్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ నేను ఏం చేస్తానను ఏంటనేది చెప్పేస్తాను రండి. ఇదైతే నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఈ ఆకుకూరని మీరు ఏమని పిలుస్తారు, నేను దీంతో ఏం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చూడని చెప్పాను కదా. ఫైనలీ వీడియో అయితే చేసేస్తున్నాను, ఏంటనేది చూసేద్దాం రండి. నిజంగా ఇంట్లో పిల్లలైతే ఆకుకూరలు సరిగ్గా తిననప్పుడు ఈ రకంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అసలు ఆకుకూర వేసామని కూడా తెలియదు. మీరు ఎవరైనా ఈ రకంగా ముందుగా ట్రై చేసి ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లోకి పొనగంటాకు చిన్న చిన్నగా కట్ చేసినవి ఒక కప్ అయితే తీసుకున్నానండి. దాంతోపాటు కొత్తిమీర కూడా కాస్త కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి తెల్లగడ్డ వేసేసుకున్నాను. తర్వాత రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలు అయితే తీసుకొని పొడవు పొడవుగా కట్ చేసి వేసేసుకున్నానండి. తర్వాత శనగపిండి ఇంకా బియ్యపిండి ఉంటే వేసుకోండి, క్రిస్పీగా బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే, లేదు అంటే అలానే వేసేసుకోండి. నాకైతే అవైలబుల్గా ఉన్నిందని నేనైతే వేసుకున్నాను. దాంతోనే ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని సోంపు వేయండి, మిస్ అవ్వకుండా, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ వేయగానే. కాస్త చేయితో నలిపి అలా వేసేయండి. ఇంకా ఫైనల్గా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసి మంచిగా కిందకి పైకి కలిసేలాగా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. బాగా అలా మిక్స్ చేసిన తర్వాత కాసేపటికి వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. మనం బోండాకి ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మంచిగా వాటర్ వేసేసి కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. కాసేపు నేను చూపిస్తాను వీడియోలో, ఆ రకంగా కలిపి అయితే పక్కన పెట్టుకోండి. అది కాసేపు ఊరుతుంది కదా, ఈ లోపల మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంటుంది. ఇది కాసేపు పక్కన పెట్టాము కదా, ఊరితే బాగుంటుంది టేస్ట్ ఇంకా. సో మనం పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే కాగిపోయింది. సో ఈ రకంగా కలిపెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఏ సైజ్ ఎలా కావాలంటే అలాగా బోండాలాగా లేకపోతే వడలాగా ఎట్లా కావాలంటే అట్లా పకోడాలాగా మనకి ఎలా వస్తే అలా వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని మంచిగా ప్లేట్లో వేసేసుకొని తింటే చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఆకుకూర బోండాలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయకపోతే. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.